ఈ రోజు మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం హరిపురి కాలనీ, జానప్రియ గార్డెన్, సరోజినీ నగర్ కాలనీలో పర్యటించారు గౌరవ MLA సబితా ఇంద్రారెడ్డి. గత రెండు రోజుల క్రితం కురిసిన భారీ వర్షానికి అస్తవ్యస్తమైన రోడ్లు మరియు డ్రైనేజీ వ్యవస్థను అధికారులు కాలనీ వాసులతో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకుని త్వరితగిన పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు MLA సబితా ఇంద్రారెడ్డి. ఇక కాలనీకి వచ్చిన సబితమ్మకు ఘనంగా సత్కరించారు ఆయా కాలనీ సంక్షేమ సంఘ ప్రతినిధులు. కాలనీలో పలు సమస్యలు ఎకరువు పెట్టారు. కాలనీ వాసులకు తాను ఉన్నానని భరోసా ఇచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు.
చాలా దారుణంగా ఉంది. ఎట్లా ఉన్నావు? సారీ.
చాలా ఇబ్బంది పడ్డారు. మన కాలనీ కాకుండా అన్ని కాలనీ ఇతర అక్కడ కూడా ఇబ్బంది జరిగింది. మన కాలనీలో ముఖ్యంగా మరి వారు ఎప్పుడు కూడా మన గత ప్రజా విషయంలో కానీ ఎప్పుడు ప్రజా.